ఎక్కడున్నావురా?
ఇక్కడే ఉన్నా గురువు గారు.
ఏంటిరా పైన చూస్తున్నావేమిటి?
ఓ అక్కడ
ఎక్కడరా?
అక్కడ అక్కడ ఆగో
ఆకారం గుడిలో లింగాకారం, గుడి ఆకారం, గుడి చుట్టూ గుడి చుట్టూ
ఆకారం
గుడిలో లింగాకారం.
ఆకారం.
చాలే గాని నీకు కొన్ని వాక్యాలు చెప్తాను,
ఓకేనా? చెప్పండి చెప్తాను.
పలకడ. మొట్టమొదటిది ప్రశ్నోత్తరము. ప్రశ్నోత్తరము.
ప్రశ్న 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 ప్ర ప్ర
మళ్ళీ చెప్పు.
చెప్పండి.
ప్రశ్నోత్తరము.
పచ్చిత్రము.
పట్టిత్తనం ఏమిటా? ప్రశ్నోత్తరము అనే అర్థానికి పట్టిత్తనం అనేదానికి ఏమైనా సంబంధం ఉందా వెధవ? సరేలే, ఇంకో మాట చెప్తాను.
చెప్పండి.
కరతలామలకములు.
కరతుమ్మ మలకలు.
ప్రశ్నము కరతుమ్మ మలకలు ఏమిటా? కరతుమ్మ మలకలు. ఒరే అవన్నీ వద్దు కానీ ఒక సులభమైన మాట చెప్తాను రా.
చెప్పండి.
నిర్భాగ్యుని ఖ్యాతి.
Irjami sapo.
చెప్పవా? ఎందుకని? ఒరే చెప్పరా. నిర్భాగ్యుని ఖ్యాతి
చెప్పను గురువు గారు, నన్ను కొడతారు,
ఎందుకు చెప్పవురా? నేనెందుకు కొడతానురా? కొట్టను చెప్పు.
తిడతారు కూడా.
ఒరే కొట్టను తిట్టను చెప్పరా నిర్భాగ్యుని ఖ్యాతి.
నీ భార్య కోతి.
నా భార్య
గురువు గారు
నాయన నేను పదాలు చెప్పడం నువ్వు పలకడం చాలా బాగుంది కానీ వదిలివే.
చెప్పండి. సరే,
ఒరే శ్లోకాలు చెప్తాను పలక.
శ్లోకాలా చెప్పండి.
యస్య జ్ఞానదయా సింధు రాధస్య
ఇంకోసారి చెప్పండి.
యస్య జ్ఞానదయా సింధు.
గోడ దూకితే అదే సంతు.
నీకు పొగరు పట్టిందిరా. నేను చెప్పేదేమిటి, నువ్వు పలికేదేమిటి?
మీరు చెప్పిందే కదా గురువు గారు, నేను చెప్పుతున్నాను.
ఛీ, వెధవ, నోరు మూయ్. రే, ఇంకొకటి చెప్పేదా?
చెప్పండి.
గోష్పదీకృతమారాసు.
గో చెప్పదే గురువు గారు.
నీ అమ్మ కడుపు మాడ, ఏమిట్రా ఇది? రా చావు రా. నాయనా, నేను నా నోట్లో ఎందుకు చెప్పాలే కానీ ఆ వెధవ మాట ఆ, అది కాదు, అది వదిలే.
చెప్పండి.
ఇక నీకు పాఠాలు నేను చెప్పలేను, నీకు రావు.